కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు 10 సంవత్సరాలు మీరు అవకాశం ఇచ్చిండ్రు. ఈ 10 సంవత్సరాలలో మన వరంగల్, మన Nizamabad రూరల్ శాసనసభ నియోజకవర్గంలో పోడు భూముల సమస్యలు తీర్వలేదు, మా లంబాడి సోదరులను ఆదుకోలేదు, మా మంచిప్ప ప్రాజెక్టు ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉన్నది, ప్రాజెక్టులో మునిగిపోతున్న రైతులతో చర్చించలేదు, మీకు 100 పడకల ఆసుపత్రి ఇవ్వలేదు, మీ ప్రాంతంలో మీ సమస్యల పరిష్కారం కోసము ఈ ప్రాంతానికి 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్న కవిత గారు మీ సమస్యల పరిష్కారానికి చూడలేదు. ఇదే కాదు, నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడం ద్వారా ఈ ప్రాంత రైతులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం 100 రోజుల్లో ఈ ప్రాజెక్టును తెరిపిస్తా అని చెప్పి దాదాపుగా 10 సంవత్సరాలైనా ఆ ప్రాజెక్టును తెరిపించే పని చేయలేదు. కానీ ఈరోజు మీ సమస్యలు పరిష్కరించలే, కష్టాలలో ఉన్న మిమ్మల్ని ఎవరు పలకరించలే. కానీ ఇక్కడ గెలిచిన బాజిరెడ్డి గోవర్ధన్ వేల కోట్ల రూపాయలకు పడగలెత్తిండు. కేసీఆర్ కట్టుకున్నట్టే ఆయన ఫామ్ హౌజులు కట్టుకున్నాడు, ఆయన ఆస్తులను పెంచుకున్నాడు. మీ సమస్యలు మాత్రం పరిష్కరించే ప్రయత్నం చేయలే. అందుకే 2019 పార్లమెంట్ ఎన్నికలలో ఈ Nizamabad జిల్లా రైతాంగం ఈ ప్రాంత రైతులను ఎర్రజొన్న రైతుల మీద పెట్టిన అక్రమ కేసులు తొలగించకపోవడం వల్ల ఈ ప్రాంత రైతాంగం కన్నెర్ర చేసి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు కల్వకుంట్ల కవితను ఇక్కడి రైతాంగం బండకేసి కొట్టిండ్రు, 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టిండ్రు. అప్పటి నుంచి ప్రాంతం మీద చంద్రశేఖరరావు కక్ష కట్టిండు. నా బిడ్డనే ఓడగొడతారా, మీ సంగతి చూస్తా అని చెప్పి మీ సమస్యలు పరిష్కరించలేదు. మీరు ఇక్కడ ఎన్నుకున్న ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ 60